శ్రీరామాయణం అరణ్యకాండ యాభై నాలుగవ ఎపిసోడ్కు స్వాగతం. మాయలేడి వెంటపడిన రాముడు అలసిపోయి విసిగి వేసారిపోయాక ఆ లేడీని బ్రహ్మాస్త్రంతో కొట్టాడు. ఆ బ్రహ్మాస్త్రం దెబ్బకు మారీచుడు కుప్పకూలిపోయాడు. అంతటా హా సీత హా లక్ష్మణ అంటూ రాముని కంఠస్వరంతో బిగ్గరగా అరిచి చనిపోయాడని గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఇక మిగిలిన కథను ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. భయంకర ఆకారంతో ఆ రాక్షసుడు చచ్చి నేలపై పడుండడం చూసిన రామునికి లక్ష్మణుడి మాటలు గుర్తుకు వచ్చాయి. ఇది మారీచుడు మాయేనని లక్ష్మణుడు ముందుగానే చెప్పాడు. అంతలోనే సీతమ్మ జ్ఞాపకం వచ్చింది. ఈ రాక్షసుడు అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అంటూ మోసపూరితంగా అరుస్తూ చచ్చాడు. దీని వెనుక వీడి దురుద్దేశం ఏమిటి? నాకు ప్రాణాపాయమన్న భ్రమతో సీతను విడిచి లక్ష్మణుడు కూడా ఇక్కడికి రాడు కదా. ఈ ఆలోచన రాగానే రాముని ఒళ్ళు ఒక్కసారిగా భయంతో జలధరించింది. ఆ రాక్షసుడు అచ్చం రాముని గొంతుకుతోనే అరవడం వలన రామునిలో భయము, ఆందోళన మరింత ఎక్కువయ్యాయి. అంతటా రాముడు మరొక చుక్కల లేడిని చంపి దాని మాంసాన్ని తీసుకుని ఆశ్రమం వైపు వేగంగా బయలుదేరాడు. ఇక్కడ ఆశ్రమంలో తన భర్త యొక్క దీనమైన కంఠంతో రక్షణ కోరుతూ తన పేరు, లక్ష్మణుడి పేరు పలకడం వలన సీతమ్మ మనసు చాలా కలత చెంది ఉంది. అంతట సీతమ్మ లక్ష్మణుడితో అంది కదా, లక్ష్మణ, సహాయం కోరుతూ బిగ్గరగా అరిచిన రాముడి గొంతు విన్నావు కదా, త్వరగా రాముని దగ్గరికి వెళ్ళి సాయం చేయి. నా మనసేం బాలేదు, రాముని చూసేదాకా నా ప్రాణాలు నిలువు. అయ్యో, ఎద్దు సింహాల పాలిట పడ్డట్టు నీ అన్న రాక్షసుల బారిన పడ్డాడు. ఎంత కష్టంలో ఉన్నాడో కదా, నీ రక్షణ కోసం ఎంత విలపిస్తున్నాడో కదా అని అంది. సీతమ్మ ఎంతగా విలపిస్తున్నా లక్ష్మణుడు మారు పలకలేదు. అక్కడి నుంచి కదలనూ లేదు. అతని మనస్సు, శరీరం కూడా రాముడు పలికిన సీతను జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండు అన్న ఒక్క మాట మీదనే నిశ్చలమై ఉన్నాయి. లక్ష్మణుడు మారు మాట్లాడకుండా అక్కడే ఉండడంతో కోపగించుకున్న సీతమ్మ ఇలా అంది, లక్ష్మణ, కష్టాల్లో ఉన్న నీ అన్నగారికి సాయంగా వెళ్ళమంటే ఎందుకు వెళ్ళడం లేదు అంటే నీవు రామునికి మిత్రులలాగా కనిపించే శత్రువువి. నీ దుర్బుద్ధి నాకు అర్థమైంది. నీకు నాపై ఆసక్తి ఉంది, అందువల్లనే రాముని వద్దకు వెళ్ళనంటున్నావు.
నీకు నీ అన్నగారిపై ప్రేమ లేదు, అందుచేతనే నిశ్చలంగా కూర్చున్నావు. నువ్వు రామునికి సేవలు చేస్తాననే మాతో పాటు అడవులకు వచ్చావు. కానీ ఈ రోజున అటువంటి రాముడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే నాకు రక్షణ కల్పిస్తానంటూ ఇక్కడే కూర్చుంటాననడంలో అర్థం లేదు. నీవు వనాలకు వచ్చింది రామునికి సేవలు చేయడానికి కానీ నాకు రక్షణ కల్పించడానికి కాదు అని అంది. అందుకు లక్ష్మణుడు, ఓ సీత, దేవతలు కానీ దానవులు కానీ గంధర్వులు కానీ సర్పాలు కానీ రాముణ్ణి జయించలేవు. ఇది సత్యం. మంగళప్రదమైన ఓ దేవి, నువ్వు ఈ విధంగా మాట్లాడడం తగదు. రాముడు లేక నేను లేక ఈ అరణ్యంలో నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. రాముణ్ణి ఎవరూ జయించలేరు. రాముని గూర్చి భయపడడం మానేసేయి, మనసును కుదుటపరుచుకో. రాముడు ఆ రాక్షసుని చంపి త్వరలోనే నీ దగ్గరకు వస్తాడు. మనం విన్నది రాముని కంఠం కాదు, ఎవరో మాయావి అన్నగారి గొంతుకును అనుకరిస్తూ అరిచిన అరుపు. ఆ మారీచుడు మాయావి, వాడి మాయలు ఇలానే ఉంటాయి. అమ్మ, మహాత్ముడైన రాముడు నిన్ను జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండమని నాకు చెప్పి వెళ్ళాడు. అందుచేత నీవు నా దగ్గర తాకట్టులో ఉన్నట్టుగా నా భావన. అన్నగారు రాగానే వారి సొత్తైన మిమ్మల్ని వారికి క్షేమంగా అప్పజెప్పాలి. అదే నా ముందున్న కర్తవ్యం. వదిన, ఈ జనస్థానంలో మనం కరుణ్ణి చంపి యుద్ధంలో విజయం సాధించిన దగ్గర నుండి తక్కిన రాక్షసులంతా మనపై పగబోని ఉన్నారు. మాయోపాయాలు, కుట్రలు, కుతంత్రాలు వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య. వారు అనేక రకాలైన మాటలను, అరుపులను అనుకరించగలరు. నీవు విచారించవద్దు అని అన్నాడు. ఆ మాటలు విన్న సీతమ్మ కళ్ళు చింతనిప్పుల్లా మారాయి. అంతట కోపంగా, లక్ష్మణ, నీవు ఈ కులంలో చెడబుట్టావు. నీకు దుష్టబుద్ధులు పుడుతున్నాయి. నీ మనసులో రామునికి పెద్ద ఆపద రావాలనే కోరుకుంటున్నావు. నీకు నాపై దురుద్దేశం అయోధ్యలోనే పుట్టి ఉండాలి. ఇప్పుడు రాముడు ఆపదలో ఉన్నాడని తెలిసినా నేను ఎంతలా కోరుతున్నా, ఎంత నిర్భరంగా కూర్చున్నావంటే నా అనుమానం సరైనదేనని నమ్మకం కలుగుతుంది. నీకు నాపై దుర్బుద్ధి ఉంది, లేదా నీవు భరతుడు కలిసి చేసిన పన్నాగమైనా కావచ్చు. రాముణ్ణి అంతం చేయాలనే మీ ఆలోచన నెరవేరినా నేను మాత్రం నీకు దక్కను. నీ ఎదుటే ప్రాణాలను విడుస్తాను. రాముడు లేని ఈ భూమిపై క్షణమైనా జీవించలేను. ఇది సత్యం. సీతమ్మ మాటలు వింటున్న లక్ష్మణుడు నిలువెల్లా వణికిపోయాడు. ఊహించని మాటలకి కాళ్ళు చేతులు ఆడలేదు. జీవోత్సవంలాగా చేతులెత్తి నమస్కరిస్తూ అన్నాడు కదా, తల్లి, నీకు నేను బదులు చెప్పను. ఎందుకంటే నీవు దైవ సమానురాలు.
ఇటువంటి నిందాపూర్వకమైన మాటలు ఆడవాళ్లకు సహజమే. స్త్రీలు ధర్మాన్ని వదిలి చంచల స్వభావంతో ఎప్పుడు ఏది తోస్తే అది మాట్లాడుతూ ఉంటారు. తాము తలుచుకున్న పని ఏదో విధంగా జరిగిపోవాలనుకుంటారు. అంతేగాని ఆ మాటల్లోని ధర్మాధర్మాలను, మంచి చెడులను, ఉచితానుచితాలను గూర్చి ఆలోచించరు. ఈ స్వభావం అన్ని లోకాల్లో ఉన్న స్త్రీలలో కనిపిస్తుంది. తల్లి, ఇప్పుడు నీవు అన్న మాటలు ఎర్రగా కాల్చిన ఇనుప బాణాలతో నా చెవుల్లో గుచ్చినట్లయింది. ఇటువంటి మాటలు నేను సహించలేను. నీవు మాట్లాడిన మాటలన్నీ కూడా కఠినమైనవి. ఇప్పుడు నిన్ను వదిలి అన్నయ్య దగ్గరకు వెళ్తే అన్నయ్య నాతో, లక్ష్మణ, నువ్వు సీతను వదిలి ఎందుకు వచ్చావు అని అడిగితే వదినమ్మ నన్ను ఇలా అంది అని చెప్పుకోవడానికి కూడా అవకాశం లేని మాటలు నన్ను అన్నావు. ఓ పంచభూతాల్లారా, వనదేవతల్లారా, మీరన్నీ విన్నారు. రేపు అన్నయ్య నన్ను అడిగితే ఏ కారణం చేత నేను సీతమ్మను ఒంటరిగా వదిలిపెట్టి వచ్చానో ఆ కారణాలు మీరే అన్నయ్యకు చెప్పాలి. ఇప్పుడే నేను రాముని దగ్గరకు వెళ్తున్నాను. వదిన, ఇకపై ఈ వనదేవతలే నిన్ను కాపాడాలి. నాకు అన్నీ దుశ్శకునాలే కనిపిస్తున్నాయి. నేను రాముడితో తిరిగి వచ్చాక నా అన్నతో కలిసి ఉన్న నిన్ను చూసే భాగ్యం నాకు ఉందో లేదో తెలియడం లేదు. లక్ష్మణుడి మాటలకు సీతమ్మ తీవ్రంగా స్పందించి, ఓరి పాపాత్ముడా, నువ్వింకా ఇక్కడే ఉంటే నేను నీకు దక్కుతానని అనుకుంటున్నావేమో. వెంటనే బయలుదేరకపోతే నేను ఇప్పుడే గోదావరిలో దూకుతాను, లేదా ఉరి వేసుకుంటాను, లేదా పర్వతం పైనుంచి దూకేస్తాను. నేను రాముణ్ణి తప్ప పరపురుషుణ్ణి కాలితో కూడా తాకను అంటూ లక్ష్మణుణ్ణి తీవ్రంగా నిందిస్తూ చేతులతో కడుపు బాదుకుంటూ ఏడ్చింది. అంతటా లక్ష్మణుడు సీతమ్మను ఏడవద్దని చెప్పి ఆమెకు నమస్కరించి రాముని వద్దకు బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తూ ఏడుస్తూ వెళ్తున్నాడు. ఇలా కనుచూపు మేర వరకు సీతమ్మను వెనక్కి తిరిగి చూస్తూనే వెళ్ళాడు లక్ష్మణుడు. ఇక సీతమ్మ కంటికి కనపడదు. తన అన్నయ్యతో తిరిగి ఆశ్రమంలో చేరేటప్పటికీ సీతమ్మ ఉండదు అని లక్ష్మణుడికి అర్థమైంది. అందుకే అలా తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళాడు. ఇతర రామాయణాలలో సీతమ్మను ఒంటరిగా వదిలిపెట్టిన లక్ష్మణుడు మూడు గీతలు గీశాడు అని చెప్తారు. కానీ వాల్మీకి రామాయణంలో అవేమీ చెప్పలేదు. రామాయణంలో అసలు అలాంటి ఘట్టమే లేదు. కావున లక్ష్మణుడు సీతమ్మ రక్షణ కొరకు ఎటువంటి గీతలు గీయలేదు.
లక్ష్మణుడు అలా కనుమరుగయ్యాడో లేదో ఈ సమయం కోసమే కాచుకుని కూర్చున్న రావణుడు సన్యాసి వేషంలో ఆశ్రమంలోనికి ప్రవేశించాడు. అతడు ఒంటి మీద కాషాయ వస్త్రాలు ధరించాడు. తల అంతా జడలు కట్టి ఉన్నాయి. దండక మండలాల్ని ఎడమ భుజానికి తగిలించుకున్నాడు. కాళ్లకు పావుకోళ్లు వేసుకుని ఉన్నాడు. చేతిలో గొడుగు ఉంది. సూర్యాస్తమయం అయ్యింది. సాయంకాలం చీకట్లు అప్పుడే కమ్ముకుంటూ ఉన్నాయి. రామలక్ష్మణులు ఇద్దరూ ఆశ్రమంలో లేరు. నెమ్మదిగా సీతాదేవి వద్దకు వెళ్ళాడు. ఆ క్రూరాత్ముని చూడడంతోనే అడవిలో ఉన్న వృక్షాలన్నీ భయంతో ఊగిపోయాయి. గాలి సైతం స్తంభించిపోయింది. అప్పటి వరకు గలగలమంటూ వేగంగా పరుగులు పెడుతున్న గోదావరి సైతం కిక్కురు మనకుండా శబ్దం లేకుండా ప్రవహించసాగింది. పున్నమి చంద్రుడు లాంటి ముఖం, తామర రేకుల వంటి కన్నులు, మల్లె మొగ్గల్లాంటి పలువరుస, దొండ పండుల్లాంటి పెదవులు, పసుపచ్చని పట్టుచీరను ధరించి ఉన్న సీతాదేవిని రావణుడు చూశాడు. ఆమె తన పర్ణశాలలో తన భర్తను తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది. ఇంతలో రావణుడు అపవిత్రమైన మనస్సుతో పవిత్రమైన బ్రాహ్మణ వేషాన్ని ధరించి వేదమంత్రాలు వల్లివేస్తూ వచ్చాడు. ఉత్తమ స్త్రీ అయిన సీతమ్మ పద్మం లేని లక్ష్మీదేవిలాగా ప్రకాశిస్తూ కనిపించింది. అంతటా రావణుడు సీతమ్మతో ఇలా అన్నాడు: ఓ బంగారు వర్ణం గలదానా, పట్టు వస్త్రాలు ధరించిన దానా, పద్మాల వంటి ముఖం గలదానా, నీవెవరు? శుభకరమైన ముఖము, శ్రేష్టమైన కటి ప్రదేశం గలదానా, నీవు పార్వతీదేవివా, వనదేవతవా, మంగళప్రదురాలైన లక్ష్మీవా, అప్సరసవా, ఐశ్వర్యాధిష్టాన దేవతవా, లేక స్వేచ్ఛగా విహరించనున్న రతీదేవివా? నీ పలువరుసలు సమానంగాను కొనదేలి ఉన్నాయి. నీ నేత్రాలు విశాలంగాను నిర్మలంగానూ ఉన్నాయి. కనుగుడ్లు నల్లగా ఉన్నాయి. విశాలమైన నీ జగనం బలిసి ఉంది. ఇక్కడ కొన్ని మాటలను వాడడం ఇష్టం లేక చెప్పడం లేదు కానీ రావణుడు సీతమ్మ యొక్క అణువణువు గూర్చి వర్ణించాడు. ఏ ఒక్క అంగాన్ని వదిలిపెట్టలేదు. ఇలా ప్రతి అంగాన్ని వర్ణిస్తూ, నేను పుట్టిన తరువాత భూమి మీద ఎంతటి అందగత్తెను చూడలేదు. ఈ పాటి అందం దేవతల్లో కానీ, గంధర్వుల్లో కానీ, యక్షస్త్రీలలో కానీ లేదు. ముల్లోకాలలోనూ కనిపించని అపురూపమైన సౌందర్యవతివై ఎంత చిన్న వయసులో ఈ అరణ్యాల్లో ఏ కారణం చేత నివసిస్తున్నావు? నిన్ను చూస్తూ ఉంటే నా మనసు కలత చెందుతుంది. నీవు ఇక్కడ ఉండవద్దు. ఇది క్షేమమైన చోటు కాదు. ఇది జనస్థానం. ఇక్కడ కామరూపులైన రాక్షసులు నివసిస్తూ ఉంటారు. ఓ సుందరి, నీవు పెద్ద పెద్ద పట్టణాలలో మేడలు మిద్దెలు ఉండే ఇళ్లలో ఉండదగ్గదానివి. ఈ అరణ్యం ఎంత మాత్రం నీకు తగిన చోటు కాదు. శ్రేష్టమైన వస్త్రాలు, పుష్పమాలలు, ఆహారం, శ్రేష్ఠుడైన భర్త నీకు లభించాలి. ఓ సుందరి, నీవు ఎవరివి? రుద్రులకు గాని మరుత్తులకు గాని వసువులకు గాని సంబంధించిన దానివా? నీవు దేవతా స్త్రీవి అయి ఉంటావని అనుకుంటున్నాను. ఇది రాక్షసులు నివసించే ప్రదేశం. ఇక్కడకు దేవతలు గంధర్వులు రావడానికే భయపడతారు. అలాంటిది నీవు ఇక్కడికి ఎలా వచ్చావు? ఇక్కడ స్వేచ్ఛగా తిరిగే సింహాలు, పులులు మున్నగు మృగాలన్నీ చూసి నీకు భయం కలగడం లేదా అని అన్నాడు. బ్రాహ్మణ వేషంలో వచ్చిన రావణుని చూసిన సీతమ్మ ఒక బ్రాహ్మణుడికి చేయాల్సిన అతిథి మర్యాదలన్నీ చేసింది. కూర్చోవడానికి ఆసనం చూపించింది, పాద్యం ఇచ్చింది, ఆహారం సిద్ధంగా ఉందని చెప్పింది. సీతమ్మ ఈ విధంగా చాలా అమాయకంగా సకల అతిథి మర్యాదలు చేస్తూ ఉంటే రావణుడు మాత్రం ఈమెను బలాత్కారంగా ఎలా అపహరించాలి అని తల బ్రద్దలు కొట్టుకుంటూ ఉన్నాడు. ఒక రకంగా తన చావుకు తానే ముహూర్తం పెట్టుకుంటున్నాడు. రామలక్ష్మణుల కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తున్న సీతమ్మకి ఆకుపచ్చని అడవి మాత్రమే కనిపించింది కానీ రామలక్ష్మణులు కనిపించలేదు. అసలే రామలక్ష్మణులు రావడం లేదని కంగారులో ఉన్న సీతమ్మ ఆ బ్రాహ్మణుడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుంటే శపిస్తాడేమోనని అనుకుని వచ్చిన బ్రాహ్మణుడికి జరిగిందంతా చెప్పడం ప్రారంభించింది. ఓ బ్రాహ్మణోత్తమ, నేను మిథిలాధిపతి అయిన జనకుడి కుమార్తెను, రాముడి భార్యను. నా పేరు సీత. ఇక్ష్వాకుల వంశీయుడు నాకు మామగారైన దశరథ మహారాజు ఇంట్లో పన్నెండు సంవత్సరాలు సకల భోగాలను అనుభవించాను. ఈ భూమి మీద మానవులు ఎన్నెన్ని భోగాలు అనుభవించగలరో అవన్నీ నా మామగారి ఇంట్లో అనుభవించాను. మాకు పెళ్ళై పదమూడవ సంవత్సరంలో దశరథ మహారాజు రామునికి పట్టాభిషేకం చేయాలని అనుకున్నాడు. నా అత్తగారైన కైకేయి కోరిన రెండు వరాల వలన రాముడు పద్నాలుగేళ్లు అరణ్యవాసం చేయడానికి వచ్చాడు. అప్పటికి నా భర్త వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు, నాకు పద్దెనిమిది సంవత్సరాలు. నా భర్త గుణవంతుడు, ధర్మాత్ముడు. తండ్రి గారి మాట నిలబెట్టడం కోసం మేము ఈ అరణ్యంలోకి వచ్చాము. ఓ బ్రాహ్మణుడా, నా భర్త ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడతాడు. మాతో పాటు రాముని తమ్ముడైన లక్ష్మణుడు కూడా వచ్చాడు. అతడికి రాముడంటే అత్యంత ప్రేమ, భక్తి కలవు. అతడు ఎన్నడూ రాముని ఆజ్ఞలను పాటిస్తూ అన్ని వేళలా రామునికి తోడుగా ఉంటాడు. అతడు రామునికి నాకు సహాయం చేయడానికే ఎడవులకు వచ్చాడు. నా భర్త మృగాన్ని వేటాడి మాంసం తేవడానికి వనానికి వెళ్ళాడు. ఇంకొద్దిసేపట్లో వచ్చేస్తాడు. ఓ బ్రాహ్మణుడా, నీవు కోరినట్లే నా వృత్తాంతాన్ని అంతా చెప్పాను. ఇప్పుడు నీ గురించి చెప్పు. నీ కులగోత్రాలేమిటి? ఈ దండకారణ్యంలో ఏం చేస్తూ ఉంటావు? ఈ దండకారణ్యంలోనికి రావడానికి గల కారణాలేమిటి అని అడిగింది. అంతటా రావణుడు తన గురించి చెప్పడం ప్రారంభించాడు. ఇక మిగిలిన కథను తరువాత ఎపిసోడ్లో చెప్పుకుందాం.